Madam big boss show చూస్తున్నారా మేడం?
so
చెప్తున్నా.
ఎట్లా ఉంది మేడం, నచ్చిందా మీకు?
సో ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
ఆ, ఇక అడగండి అమ్మా, పేషెంట్లు ఏమన్నా అడగండి.
నిన్న ఎలిమినేషన్
ఎవరు?
శ్రష్టి వర్మ.
ఉంది ఉంది పట్టుకొని మళ్ళీ చూస్తా.
అందరూ పడిపోయారు,
ఉన్నా కూడా అది ఇది అంట కదా.
అందరూ ఒకేసారి పడిపోయారు. సగం ఆగండి అన్న, సగం తర్వాత తీయచ్చు.
ఒక్క నిమిషం. ఆ!
చూడండి ఎట్లా పడిపోయారు అందరూ.
నిన్న శ్రష్టి గారు ఎలిమినేషన్ అయ్యారు కదా! సో ఎలా అనిపిస్తుంది మీకు?
అదే ఊహించాను శాపు.
మైక్
హ్మ్.
షష్ఠి గారి వల్ల జానీ మాస్టర్కి వెళ్ళిపోయిద్దేమో అనుకున్నా నేను.
హ్మ్.
పాపం జానీ మాస్టర్ ఇద్దరు పిల్లలు, ఆయనకి పెళ్ళయింది కదా.
కనబడట్లేదా?
హ్మ్.
అదే దానివల్ల అసలు షష్ఠ జానీ మాస్టర్ దానివల్ల సమాజానికి అంత తెలిసిపోద్ది.
హ్మ్.
ఈమె కూడా ఈమె క్యారెక్టర్ మీద మచ్చ లేకుండా పెళ్లి కావాల్సిన పిల్ల కదా.
హ్మ్.
ముందర కోట కోరియోగ్రాఫరా ఎవరో డాన్స్ మాస్టర్, అది తీసి పక్కన పెడితే ఎప్పటికైనా పెళ్లి చేసుకోవాల్సిందే కదా. ఇప్పుడు పెద్ద ఆమె కామె వేసుకుంది కాబట్టి మళ్ళీ పెళ్లి చేసుకోవాలంటే ఆమెకే నష్టం జరుగుతుంది కాబట్టి ఆమె క్యారెక్టర్ ఆమె ప్రూవ్ అయ్యేది కొన్ని రోజులు ఉన్నట్టయితే.
ఆ! అంటే మంచిదా మంచి పేరొచ్చేదని.
మంచి వచ్చేదో చెడు వచ్చేదో ఉంటే తెలిసిపోయేదే కదా.
హ్మ్.
మా జానీ మాస్టర్ కన్నా వెళ్ళిపోయేదే.
హ్మ్.
మరి అసలు ఇది కుట్రతో జరిగిందో అది తెలిసిపోయేది, ఏదో ఒకటి తెలిసిపోయేది.
అంటే జానీ మాస్టర్ ఏమైనా ఇన్‌ఫ్లూయెన్స్ చేసారా బయటికి రప్పియడానికి శ్రష్టిని?
ఎవరు అట్లా చేయర్లే, ఎందుకు చేస్తారు అట్లా?
ఆ! ఓటింగ్ తగ్గించడం గాని.
అట్లేం ఓటింగ్లోనే జానీ మాస్టర్ పాప అట్లా చేసే వ్యక్తి కాదు ఆయన.
ఓకే.
ఆయన వల్లనే ఆమె పైకి వచ్చింది.
సుమన్ శెట్టి ఎలా ఆడుతున్నాడు?
ఆ!
గురువు ఆయన, గురువు స్థానంలో ఆమెకు మొత్తం అసలు ఆయన వల్లనే ఆమెకు ఆ పేరు వచ్చింది.
ఆ!
గురువుకు మరి ఉన్న నాళ్ళు నేర్చుకుంది, ఆమె పైకి వచ్చి నాకు ఎన్ని పోటు ఎందుకు పొడిచి పొడిచిందో ఆమెకే తెలియాల.
హ్మ్.
పాప పుణ్యం ఒక ఆడపిల్ల కాబట్టి తల్లిగా నేను నింద వేయకూడదు, తప్పు అది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆమెకే తెలియాలి అది.
సుమన్ శెట్టి ఎలా ఆడుతున్నాడండి?
సుమన్ శెట్టి ఇంకా మాటే మొదలు పెట్టాలి, ఆడితే మనం చెప్పాల్సింది. కొద్దిగా ఆడిండు ఆయన. కామెడీ కామెడీ మ్యాన్ కాబట్టి ఆయన కామెడీ చేస్తే బాగుంటది.
ఎంటర్టైన్మెంట్ చేస్తలేడు అంటారా?
చేయలే ఇంకా ఆయన ఆయన చాలా కొంచెం సీనియర్ కదా, ఆయన చాలా చేసేది ఉంది. ఆయన మాట మాటలకే నవ్వుతాం. ఆయన ఒక ఆయన మరి ఏమాలి ఏమని
ఎలా ఉంది ఎంటర్టైన్మెంట్, ఎలా ఉంది?
బాగుంటుంది. ఇప్పుడు కొంత నవ్వితే ఆరోగ్యం కదా. ఇప్పుడు ఆయన ఆయన చేసేది అది కాబట్టి వాళ్ళ వల్ల అదే కోరుకుంటాం మేము చూసేవాళ్ళం.
ఇప్పుడు కామనర్స్ బాగా ఆడుతున్నారా? సెలబ్రిటీలు బాగా ఆడుతున్నారా?
అయా ఫస్ట్ కామనర్స్ సెలబ్రిటీలు అని తీసి పక్కన పెట్టండి.
ఆ!
హౌస్లోకి పోయి నాకు ఇద్దరు ఒకటే కదా, అది అసలు తప్పు, అది మాట్లాడకూడదు.
ఆ! ఆ! అంటే వాళ్ళని ఓనర్స్ చేసారు కదా!
ఇప్పుడు సెలబ్రిటీ అని వాళ్ళకొకటి వీళ్ళకొకటి లేదు, ఇద్దరు కలిపి ఒకే ఇచ్చింది నాగార్జున అన్న.
కా హ్మ్.
మళ్ళీ మనం ఈడ మళ్ళీ బయట మళ్ళీ తయారు చేస్తే ఇంకా మరి ఉపయోగం ఏముంది?
ఆ!
మనమే పిచ్చోళ్ళం, మాట్లాడే విధానం నేర్చుకోవాలి మనం ఫస్ట్.
గుండు హరీష్ ఎలా ఆడుతున్నాడు? Mask man.
గుండంకల్.
ఆడుతుండలే కానీ కొద్దిగా ఆడాడే టంగు స్లిప్ అయింది. నిజాతిపరుడే ఆయన, నిజాతిపరుడే కానీ ఆడాడు కొంచెం స్లిప్ అయింది.
ఆ! మీకెవరిష్టం బిగ్ బాస్‌లో? బిగ్ బాస్ నైన్‌లో ఎవరు?
ఒక్కళ్ళని కాదు, ఎవరు నిజాతిగా ఆడితే నేను వాళ్ళ వాళ్ళ గురించే చెప్తా.
ఆ! ఓకే.
గుండంకులు నిజాయితీగా ఆడుతున్నాడా?
ఆడతాడు ఆడుతుండు కానీ పాపం కొంచెం స్లిప్ అయింది రెండు సార్లు.
హ్మ్. ఆ!
హౌస్ అందరు కంప్లైంట్ ఇస్తారు
ఇమానుల్
మనం చూడలేదా? అయితే
ఇమ్- ఇమానుల్ కామెడీ చేస్తుండా?
చేస్తండు, చేస్తాను మానేలు ఎందుకు చేయట్లే?
ఉమ్.
కామెడీ చేస్తుంటే మరి చూసే వాళ్ళకి కళ్ళు లేవా? చూస్తూనే ఉంటా.
ఓకే. ఆ.
కాకపోతే ఆయన ఆయన లేడు,
గుండు.
గుండంకులు కాదు, ఇంకొక ఆయన కామెడీ చేసిన ఆయన జయంలో చేసిండుగా, ఆయన పేరు గుర్తు మర్చిపోయాను.
ఇంకెవరు? జయ
సుమన్ శెట్టి.
ఆ సుమన్ శెట్టి గారు, ఆయన కూడా కామెడీ చేస్తే చూడాలని ఉంది.
ఆ. <laughs>
బాగుంది.
తనుజ ఎలా ఆడుతుంది? తనుజ వంట వంట చేస్తుంది.
తనుజ ఆమె కూడా ఆడుతూనే ఉంది, బాగానే చేస్తుంది అంట. ఆమె తెలిసిన వరకు ఆమె చేస్తుంది. ఆమె చే కీటు కీటుగా ఉన్నాయి, ఆమె చేసే ముద్దు ముద్దుగా ఉన్నాయి.
ఉంటుందా టాప్ ఫైవ్ లో తనుజ?
ఉంటుందా ఉందో తెలియదు కానీ అసలుకైతే ఆమె చేసేది మాత్రం ముద్దు ముద్దుగా ఉంది.
రితు చౌదరి ఎలా ఆడుతుంది? రితు రితు చౌదరి.
రీతు చౌదరి.
ఆమె బాగానే ఆడుతుంది.
హ్మ్.
కాకపోతే ఆమెని కొద్దిగా యూత్ యూత్ కాబట్టి ఆ యాంగిల్లో చూస్తున్నారు.
ఉమ్. ఆ.
హ్మ్.
ఆ యాంగిల్ ఏమైనా చూపిస్తుందా మరి?
కొద్దిగా చూపిస్తుంది, ఆ చూపిస్తుంది.
అంటే యూత్ కోసం ఏమైనా చూపిస్తుందా అని?
మరి పోయిందే అందుకుగా చూపియాలి.
ఆ.
కళ్యాణ్తో ఏమైనా క్లోజ్ అవుతుందా?
చూపిపోతే మీరు చూస్తారు, అసలు ఎవరు చూడరు, ఆ ఓటు కూడా వేయరు.
అంటే ఏం చూపించట్లేదని you youth disappoint అవుతున్నారు, ఏం చూపించట్లేదు అసలు, ఆమె పోయింది మేము పంపి
ఆమె అన్నీ చూపిస్తుంది పాపం, చూపిస్తూనే ఉంది. ఆమె ఆమె ఎంత ప్రయత్నం చేస్తూనే ఉంది.
ఆ.
లవ్ స్టోరీలు ఏమైనా స్టార్ట్ అయినాయా బిగ్ బాస్ లో?
కళ్యాణ్తోని లవ్
అవుతుంది. ఆ చిన్న క్రికెట్ బాబు ఉన్నాడుగా
ఆ.
ఆ!
వాడు ముద్దు.
Demon Pavan.
కళ్యాణ్తోని లవ్ చేస్తే బాగుంటుందా కళ్యాణ్?
Demon Pavan.
Army army man
ఆహా, ఆర్మీ మ్యాన్ కాదు, ఇంకొక ఆయన.
Demon Pavan. Demon Pavan.
Demon పవనా?
ఆ బాబుతో కొద్దిగా ఎటు చూస్తుంది,
కళ్ళలో కళ్ళు పెడుతుందా? ఓకే.
బాగుంది.
రీతు అమ్మ, రీతు చౌ- మంచి అమ్మాయా అట్లా?
ఏమైంది? మంచి అమ్మాయి కదా, చూసినంత మాత్రం చెడిపోయిందా?
ఇప్పుడు సంజ సంజన సంజన గురించి ఏం చెప్తారు? కెప్టెన్ సంజన.
సంజన బాగా ఆడుతుంది ఆమె.
ఆ.
ఆమెను ఫస్ట్ చూసినప్పుడు ఏం బాగా ఆడుద్దా ఆడదా అనుకున్నాం.
ఆ.
ఓ గుడ్డు దొంగతనం చేసిందిగా, ఆ గుడ్డు వాళ్ళ పైకి లేచింది.
ఆ. ఆ. అంటే ఇప్పుడు అందరు కలిసి సంజనాని కెప్టెన్ అయినా కూడా ట్రిగర్ చేస్తున్నారు, అందరు గొడవ పడుతున్నారు, కామనర్స్ అందరు కలిసి సంజన మీద గొడవ పడుతున్నారు కదా.
మళ్ళీ కామనాస్ అని కాకుండా అయ్యా, కామనాస్ కాదు గేమనాస్ కాదు, అలా పోయి నాకు అందరు
ఆ.
అందరూ ఒకటే.
సెలబ్రిటీ ఓనర్స్ వాళ్ళు వీళ్ళు అంతా ఒకటే.
అదే ఓనర్స్ ఓనర్స్ వాళ్ళు.
కానీ కాకపోతే ఆమెకు క్యాప్టెన్ వచ్చింది కాబట్టి ఆమెకు విలువ ఇవ్వాలి కదా, వీళ్ళు కూడా వినాల. మన చెప్పిండుగా నాగార్జున సార్,
ఆ. ఆ.
బాగానే చెప్పిండు ఆయన కూడా, ఇయ్యాలనే చెప్పిండు.
ఉమ్. ఓకే.
అది బాగానే ఆడుతున్నారు అందరు, ఎవరు తగ్గట్టు వాళ్ళు కష్టపడుతున్నారు.
దమ్ము శ్రీజ ఎలా ఆడుతుంది?
దమ్ము శ్రీజ కూడా బాగానే ఆడుతుంది కానీ కొద్దిగా ఆడాడు వాడు హచ్చింది చేస్తే పడ్డాయి నిన్న
ఆ. ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. ఎవరు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు బిగ్ బాస్ లో? ఎవరు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు?
కొద్దిగా దమ్ము శ్రీజ.
ఆ.
ఆ!
మళ్ళా గుండంకులు కూడా కొద్దిగా టంగు స్లిప్ అయింది పాప.
గుండంకులు అంటే మరి
ఆయన ఫీల్ అవుతుండు, బయటకు వచ్చినా కానీ ఫీల్ అవుతుండు. గుండంకులు అంటే మాస్క్ నేను ఆ బజ్జాని నేను తీసుకుంటుండు, మళ్ళా డ్రెస్ ఆయన
ఆ.
హరిత హరీష్ అనాలంట.
ఎటో పోతాడు మళ్ళీ బయటకు వచ్చినాక గుండంకులు కూడా.
ఓకే.
గేమ్ ఏడా?
ఇంకో గు- ఇంకో గుండంకులు ఉంటున్నాడు కదా, మనీష్. మనీష్ మర్యాద మనీష్.
మనిషి మర్యాద మనసు
ఆ, ఆ,
బాగా అబ్బా బాగానే ఆడుతాడు, మంచిగానే ఆడుతాడు.
ఆ.
ఆయన కూడా బాగానే చెబుతుండు, చెప్పటం బాగానే చెబుతుండు,
గేమ్స్ ఎలా?
ఉమ్.
బాగానే ఆడుతుండు.
ఎవరైనా నటి ఎవరైనా నటిస్తున్నారా బిగ్ బాస్ లో?
ఏమైంది ఎవరు తగ్గట్టల్లా నటిస్తున్నట్టు ఏం లేదు.
ఉమ్.
ఆడితే ఎవరు ఒక రోజు నటిస్తారు, రెండు రోజులు నటిస్తారు, ఇంకా ఇరవై రోజులు పైన కానీ బయటపడతారు కదా వాళ్ళు.
ఆ.
వాళ్ళు తెలిసిపోద్ది మనకి. ఇప్పుడు పది రోజుల్లో మనం చెప్పలేము అనుకో, ఇంకొక ఇరవై రోజుల్లో పదిహేను రోజుల్లో తెలిసిపోద్ది వాళ్ళు నటించేది.
ఉమ్.
ఎవరు గెలిచేటట్టున్నారు చివరికి?
ఆ చివరిగా నేను అనుకున్న సోల్జర్ గెలుతాడేమో అనుకున్నా.
సోల్జర్ గెలవాలనుకుంటున్నారా?
హ్మ్. పవన్ కళ్యాణ్.
ఎందుకట్లా?
ఎందుకంటే మన దేశాన్ని కాపాడు ఆర్మీ కాబట్టి.
ఆ.
బా.
ఓహ్! లాస్ట్ డైలాగ్ సూపర్.
నాలెడ్జ్ చాలా ఉంది. ఓకే.